మన జిల్లాకు సంబంధించి, పక్క జిల్లాలకు సంబంధించి ఓవరాల్గా సెవెంటీన్ కేసెస్, పదిహేడు కేసెస్లో వీళ్ళు ప్రాపర్టీ అఫెన్సెస్ చేసిన కేసెస్లో దొరకడం జరిగింది. ఆ, వీటిల్లో మనకి టోటల్గా property seventy six tolas gold పోయింది. డైమండ్స్కి సంబంధించి ఒక వర్త్ ఫైవ్ ల్యాక్స్ వరకు లాస్ అయింది. సిల్వర్ కూడా మనకి ఒక one eighty four tolas and some cash three point four lakh cash amount కూడా ఈ సెవెంటీన్ కేసెస్లో టోటల్ లాస్ ప్రాపర్టీ. సో దానికి సంబంధించి రికవరీ వచ్చి మనకి థర్టీ సెవెన్ తులాస్ గోల్డ్ ఒకటి, diamond bracelet and diamond locket worth ఒక టూ ల్యాక్స్ పైన వర్త్ ఉన్నవి ఒకటి, ట్వంటీ తులాస్ సిల్వర్ రికవరీ అయింది and twenty five thousand cash recovery అయింది. అండ్ వీళ్ళు ఈ మనీతో పర్చేజ్ చేసిన స్కార్పియో వెహికల్ ఒకటి, ఆ, అది కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ, ఇది కాకుండా వీళ్ళిద్దరూ మనకి శ్రీకాకుళం వన్ టౌన్ లిమిట్స్లో ఒక రెండు బైక్ అఫెన్సెస్లో కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో ఆ బైకులు కూడా రికవరీ అవ్వడం జరిగింది. ఆ, ఇంకొక కొన్ని బైక్స్ రికవరీ చేయవలసి ఉంది వీళ్ళ దగ్గర, అది కూడా చేస్తాము. అండ్ రిమైనింగ్ ప్రాపర్టీ ఏదైతే ఉందో, వీళ్ళు ఎక్కడైతే ఆ, ఇంకొక ఇంకొక పర్సన్ ఎవరైతే ఉన్నారో అతన్ని మనం ఇంకా అరెస్ట్ చేయవలసిన అవసరం ఉంది. అతన్ని అరెస్ట్ చేస్తే వాళ్ళు కొన్ని బ్యాంక్స్లో కూడా ఇది తాకట్టు పెట్టారు. సో వాళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత ఆ రికవరీ చేయడం కూడా జరుగుతుంది. మనకి దీనికి సంబంధించి ఆ, ఇంతకుముందే వీళ్ళు పోలా భాస్కర్ రావు పైన ఒక థర్టీ సెవెన్ కేసెస్ ఉన్నాయి, పాత కేసెస్. అందులో రెండు వేల పద్దెనిమిదిలో ఈయన అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళి బయటకు వచ్చారు. ఆ, దానికి సంబంధించి మనకి మన్యం డిస్టిక్లో వీళ్ళపైన సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. సో వాళ్ళని అబ్జర్వేషన్లో పెట్టి ఉన్నారు. బట్ వాళ్ళు ఆ జిల్లాలో కాకుండా బయట జిల్లాకు వచ్చి వాళ్ళు అఫెన్సెస్ చేయడం అనేది జరుగుతుంది.